జయమ్మ సెటిల్ మెంట్ స్టాఫ్ రూంలో దిగులుగా కూర్చుని ఉంది నందిత. ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్సు అలాగే ఉంది. అది ఓపెన్ చేసి లేదు. నందితా! లంచ్ చేయడం మొదలు పెట్టలేదేం అంటూ ఆమె పక్కన కూర్చుంది తేజస్వి. తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలోనే సీనియర్ లెక్చరర్ గా పనిచేస్తుంది. తినబుద్ధి కావడం లేదు హీనస్వరంతో చెప్పింది నందిత. నీ మూడ్ బాగున్నట్టు లేదు. ఏమైంది నీకు? అని అడిగింది తేజస్వి. నిజమే, నిజంగా నా మూడ్ బాగోలేదు. ఎందుకంటే మేనేజర్ నన్ను దెయ్యంలా పట్టుకున్నాడు. అతన్ని ఎలా వదిలించుకోవాలో నాకు అర్థం కావడం లేదు. మన ఆఫీస్ మేనేజర్ కళ్యాణ్ చక్రవర్తితోనా నీ సమస్య? ఎందుకు? లెక్చరరు ప్రమోషన్ కి అడ్డుపడుతున్నాడా? లంచం అడుగుతున్నాడా? ఏం జరిగింది? లంచం అడిగినా బాగుండేది. వాడి మొహాన కొట్టేదాన్ని. నా మీద కన్నేశాడు. అసభ్యంగా మాట్లాడుతున్నాడు. అతను చెప్పే మాటలు వింటుంటే కంపరంగా ఉంది. నీకు ఇరవై ఎనిమిది ఏళ్ళు ముదిరిపోతున్నావ్. ఇంకేం పెళ్ళవుతుంది? నాతో సెటిల్ అయిపో. ప్రమోషన్ మీద ప్రమోషన్లు ఇప్పిస్తాను. ఫ్యూచర్ లో నువ్వే ఈ కాలేజీకి ప్రిన్సిపాల్. ఇక నువ్వు సిటీ బస్సులో తిరిగే పనే లేదు. కారు అరేంజ్ చేస్తాను అంటున్నాడు. పగలంతా పిల్లలతో వాగి వాగి అలసిపోతూ ఉంటే వీడి వేధింపులొకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత. చైర్మన్ కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి. ఏం లాభం లేదు. అతనికి వాళ్ళ బంధువులు. మనమీదే ఎదురుదాడి చేస్తారు. నాకైతే ఈ జాబ్ మానేద్దామని అనిపిస్తుంది. ఎక్కడికైనా పారిపోదామా, సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి. విరక్తి పుడుతుంది. ఎందుకీ పాడు బ్రతుకు? అప్పుడు తేజస్వి నందితతో ఇలా అంది. నందితా! కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు. ఇక్కడ మంచి ప్యాకేజీ, ప్రమోషన్ వస్తే శాలరీ పెరుగుతుంది. రిజైన్ చేద్దాం, సూసైడ్ చేసుకుందాం అనే పిరికితనం ఆలోచనలు చెయ్యకు. అని తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఓదార్చింది. తేజస్వి ఆ కాలేజీలోనే ఒక సీనియర్ లెక్చరర్. తన స్వేచ్ఛను, ఆత్మగౌరవాన్ని కాలరాయబోయిన వాళ్ళెందరినో చూసి బాగా రాటుదేలింది. కానీ నందిత అలా కాదు. నాకు ఇరవై ఎనిమిదేళ్లయితే ఏంటి? ముప్పై ఎనిమిదేళ్లయితే ఏంటి? వాడికెందుకు నా పెళ్లి సంగతి? నాకు పెళ్లి కాకపోతే వీడికి కీపుగా పడి ఉండాలా? అంటూ ఏడుస్తున్న నందిత కన్నీళ్లు తేజస్వి చేతి మీద పడ్డాయి. ఆమెను చూస్తుంటే డిప్రెషన్ లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి. నందితా! అసలు ఒకటి చెప్పు. నువ్వు చక్కగా ఉంటావు. చదువుకున్నావు. జాబు ఉంది. మరి పెళ్లి ఎందుకు లేట్ అవుతుంది? సరైన సంబంధాలు రాకపోవడం వలనా? అని అడిగింది తేజస్వి.
పెళ్లి ఖర్చులు ప్రాబ్లం. ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి కదా. గ్రాండ్గా పెళ్లి చెయ్యాలి. నాకైతే ఫాదర్ లేరు కదా. అమ్మ రిటైర్ అయ్యింది. జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడని వాళ్ళు అవినీతి కేసులో ఇరికించారు. అది తేలితే గానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు. ఆ డబ్బులు రావాలి. నా పెళ్లి చెయ్యాలి. నందిత కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది. నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు. నీ పెళ్లి సమస్య వేరు, జాబ్ ప్రాబ్లం వేరు. రెండూ విడివిడిగా డీల్ చెయ్యాలి. లైఫ్ ఇలాగే ఉంటుంది నందిత. అంతా బాగానే జరిగిపోతుంది అని అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తూనే ఉంటుంది. ఓకే, నువ్వు ఇక వర్రీ అవ్వకు. జయమ్మ ఆంటీతో మాట్లాడదాం. ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుందిలే అంది తేజస్వి. తేజస్వి నందిత పడే మనోవేదనను అర్థం చేసుకుంది. తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది. జయమ్మ ఆంటీ ఎవరు అని అడిగింది నందిత. కార్పొరేటర్, చాలా పవర్ఫుల్, మాకు దగ్గర బంధువు, తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది. సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అవుతుంది. రిస్క్ ఏమో కదా. పోలీస్ కేసులైతే లేనిపోని ప్రాబ్లమ్స్ కదా. నేను ఫేస్ చేయలేనేమో. నందిత లోపలెక్కడో భయపడుతుంది. భయపడకు నందిత, పోలీస్ కేసులు అవి ఏమీ ఉండవు. ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. ఇప్పటి వరకు జరిగింది వేరు. నువ్వు ఒంటరిదానివి. ఇక నుండి నీకు నేను ఉన్నాను. నీకు ఒక అక్కలా సపోర్ట్ చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి. తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి. ఎంతో సెక్యూర్డ్గా అనిపించాయి. ఇప్పుడు ఆమె కేవలం కొలీగ్గా కాకుండా ఎంతో ఆత్మీయురాలుగా కనిపిస్తుంది నందితకు. ఆ రోజు ఆదివారం. కళ్యాణ్ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ. కళ్యాణ్ చక్రవర్తి, అతని తల్లిదండ్రులు, భార్యాపిల్లలు జయమ్మను ఆశ్చర్యంగా చూస్తున్నారు. జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్. చెయ్యెత్తు మనిషి, ఎత్తుకు తగిన లావు, పట్టుచీర కట్టుకొని సాక్షాత్తు గుడిలోంచి నడిచొచ్చిన అమ్మోరులా ఉంది. ఒంటి నిండా నగలు, నెత్తిమీద కిరీటం ఒక్కటే తక్కువ. కళ్యాణ్ చక్రవర్తి తండ్రి అయిన నాగవర్ధన్ రావు గారితో నేరుగా విషయంలోకి దిగింది జయమ్మ. అతని చేతికి నందిత ఒక ఫోటో అందించింది. ఈ ఫోటోలోని అమ్మాయి నందిత. ఎంఎస్సి చేసింది. మీ అబ్బాయి మేనేజర్గా పనిచేస్తున్న కాలేజీలోనే ట్యూటర్గా పనిచేస్తుంది. ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది. జీతం పెరుగుతుంది. ఆమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్గా రిటైర్ అయ్యింది. పాపం ఏవో కేసుల్లో సెటిల్ కాకపోవడం వలన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు. జయమ్మ మాటలకు అడ్డొస్తూ, మేడం, ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు? ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధన్ రావు. విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ్ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు. పెళ్లి చెయ్యాలి కదా మరి? వ్యంగ్య ధోరణితో అడిగింది జయమ్మ. అంతే, ఆ ఇంట్లో భూకంపం పుట్టింది. పెద్ద షాక్ తిన్నట్టయింది నాగవర్ధన్ రావుకి. మేడం, ఏం చెప్తున్నారు? మా వాడికి పెళ్ళయి పదేళ్ళు అయ్యింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాడు నందితను ప్రేమించడం ఏమిటి అని కలవరపడుతూ అడిగాడు. మీ వాడికి పెళ్ళయిందని, అతనికి నలభై ఏళ్ళు దాటాయని నాకు కూడా తెలుసు. కానీ ఏం చేద్దాం, అతను ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు. ఆమె పెళ్ళికి ఓకే. అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి కదా, అదొక్కటే మా కండిషన్. ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవడం నేరం కదా. నాగవర్ధన్ రావు కొడుకు వైపు అయోమయంగా చూస్తున్నాడు. కళ్యాణ్ చక్రవర్తి భార్య కావేరికి ఏకకాలంలో కోపం, దుఃఖం ఒక్కసారే వచ్చాయి. విసురుగా బెడ్రూంలోకి వెళ్ళి దడాలను తలుపులు వేసుకుంది. ఏమిటి మేడం మీరు చెప్తున్నది? వీడు నందితను ప్రేమించడం ఏంటి? ఏం పోయాకాలం వచ్చింది వీడికి? లక్షణంగా ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారు కదా, ఇలాంటి పెడబుద్ధులేంటి అంటూ కళ్యాణ్ చక్రవర్తి తల్లి పద్మావతి బాధపడింది. ఏరా, మేడం చెప్తున్నదంతా నిజమేనా? ఈ వయసులో నీకు ప్రేమలేంట్రా? కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు. బాధ్యతగా ఉంటావనే కదా నిన్ను మేనేజర్గా చేస్తే ఇలా ఆడపిల్లల్ని వేధిస్తావా? ఇదంతా ఆయనకి తెలిస్తే ఏమైనా ఉందా? పరువు గంగలో కలుస్తుంది ఆక్రోశించాడు నాగవర్ధన్ రావు. కళ్యాణ్ చక్రవర్తి ముఖం కత్తివేటుకి నెత్తురు చుక్క లేనట్టుగా తెల్లగా పాలిపోయింది. ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు. సార్, కోప్పడకండి. పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక ఇప్పుడు పుట్టుండొచ్చు. మరి మీరేమో అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు. కాపురం చేసి పిల్లల్ని కన్నాడు కానీ పెళ్ళం మీద ప్రేమ ఎందుకుంటుంది? ప్రేమరాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ. నాన్న అది అని ఏదో చెప్పబోయాడు కళ్యాణ్ చక్రవర్తి. అప్పుడు రెచ్చిపోయాడు నాగవర్ధన్ రావు. నా కడుపును చెడబుట్టావురా తిట్ల దండకం మొదలుపెట్టాడు. ఆవేశపడకండి సార్, మీరు కొడుక్కి కళ్యాణ్ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈపాటికే మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసి ఉండాల్సింది. ఇప్పటికే ఆలస్యమైంది. ముందు మీ కోడలికి విడాకులు ఇప్పించి పుట్టింటికి పంపేయండి. నందితతో పెళ్లి చెయ్యండి అంటూ జయమ్మ మాటలతో తోటాలు పేలుస్తుంది. ప్లీజ్ మేడం, ఇక ఆపండి. ఈ గొడవ మాకు తెలీదు, మీరు చెప్తుంటేనే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు. నేను చెప్తుంటే మీ వాడి వికృత చేష్టలు తెలుస్తున్నాయి కదా మీకు. మీ వాడి వలన పాపం నందిత ఎంత మనోవేదనకు గురి అయిందో అర్థమవుతుందా మీకు? సున్నిత మనసు గల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతి ఏమయ్యేది? జైలు పాలయ్యేవారు. ఇటువంటి దుర్మార్గుడిని ఏం చెయ్యాలంటారు?
అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్రరూపం దాల్చింది. సారీ మేడం, మా వాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు. అందుకు మేము క్షమాపణలతో వేడుకుంటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు. చెంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందా అండి? మేడం, మా వాడిది తప్పే. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? నందితను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని, ఇక ముందు ఆమె జోలుకు రానని, ఆమె ప్రమోషన్కి అడ్డుపడనని స్టాంపు పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి జయం డిక్టేట్ చేసింది. నాగవర్ధన్ రావు స్టాంప్ పేపర్ మీద జయమ్మ చెప్పినట్లుగా రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో. జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ను తీసుకుంది. మిస్టర్ కళ్యాణ్ చక్రవర్తి, నీ భార్య పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంకు మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను. లేకపోతే నా పద్ధతి వేరేలా ఉంటుంది తెలుసు కదా. నీ కాలో చేయో పోయి వికలాంగుడు అయ్యేవాడివి. ఒంటరి ఆడపిల్లలంటే నీకు అంత లోకువా? అధికార మదమా? నందిత ఒంటరిదని ఎవరూ లేరని అనుకోకు, మేమందరం ఉన్నాం. ఆమె మీద ఈగవాలినా జయమ్మ అంటే ఏంటో తెలుసుకుంటాం అంటూ కోపంతో వార్నింగ్ ఇచ్చింది జయమ్మ. మామూలుగానే ఆమె గొంతు కంచుకంఠంలా ఉంటుంది. ఇక కోపంతో వచ్చే మాటలు లౌడ్ స్పీకర్ నుండి వస్తున్నట్లు రీసౌండ్ ఇస్తున్నాయి. నాగవర్ధన్ రావు కొడుకు మెడ పట్టుకొని జయమ్మ కాళ్ల మీద పడేశాడు. మేడం, తప్పైపోయింది, క్షమించండి అంటూ కాళ్ళు మొక్కుతూ అన్నాడు కళ్యాణ్ చక్రవర్తి. మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్లల దగ్గరైనా వెధవ వేషాలు వేశావా జాగ్రత్త అంటూ చెయ్యి చూపుతూ బయటకు నడిచింది జయమ్మ. అదండి జయమ్మ సెటిల్మెంట్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.